ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం నేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం దేవి భాగవతములో ప్రథమ స్కందములో పన్నెండవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఈ విధంగా శౌనకాది మునైనటువంటి సూతుల వారు సుద్యుమ్నుని దివంగతుడయ్యాక పురూరవుడు ప్రజాను రంజకంగా రాజ్యాన్ని చేశాడు. అతడు అందగాడే కాదు, మంచి గుణవంతుడు కూడా, సర్వధర్మాలు కూడా తెలిసినవాడు, అందరూ కూడా మెచ్చుకునేటటువంటిగా ప్రతిష్టాపనగా రాజధాని రాజధానిగా పరిపాలించుకుని ప్రతిష్టానం రాజధానిగా పరి రాజధానిగా పరిపాలన కొనసాగించాడు. అతని మంత్రి అతని మంత్రశక్తి, ప్రభుభక్తి, ఉత్సాహశక్తి అమోఘం, ఉత్తమోత్తమం. చతురపాయాలు అతడికి ఆధీనాలు. వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ భూమి దక్షిణలతో యజ్ఞాలు చేస్తూ ఆర్జులను సంతృప్తి పరుస్తూ సమర్థుడైన పరిపాలకుడిగా, పరాక్రమశాలిగా ముల్లోకాలను కూడా ప్రఖ్యాతి గడించాడు. అతడిలా విశేషం విశేషాలు అనోట ఆనోట కూడా ఊర్వశికి తెలిసాయి. మనసు ముచ్చట పడింది. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూలోకానికి వచ్చి నివసిస్తున్న ఆ ఊర్వశి ప్రతిరూపాన్ని వరించింది. అతడు ఆమె రూప యవ్వన సౌందర్యాలను ముచ్చటపడ్డాడు. పరస్పరం కూడా ముచ్చటించుకున్నారు. ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. తప్పక ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను, అది తప్ప మరొకటి నాకు పెట్టకూడదు. రెండు, సంభోగ సమయాల్లో తప్ప నువ్వు నాకు ఎప్పుడూ దిగంబరంగా కనపడకూడదు. నాకు రెండు పెంపుడు పొట్టేళ్ళు పిల్లలు ఉన్నాయి, వాటిని నువ్వు సంరక్షించాలి అని నాకు ప్రమాణం మాట ఇమ్మని, తప్పవు నేను వెళ్ళిపోతా వెళ్ళిపోయానన్న మాటే పురూరవుడు అంగీకరించాడు. పురావసుడు తన రాజధర్మ యజ్ఞకర్మలను అన్నిటినీ కూడా వదిలేశాడు. పూర్తిగా ఊర్వశికి విస్మరుడైపోయాడు. ఈ సృష్టిలో ఊర్వశి తప్ప అతనికి మా ఇంకెవరూ కూడా లేరు. ఆమె విడిచి తక్షణమైనా ఉండలేకపోతున్నాడు. సంవత్సరాలు గడిచి, నెలలు గడిచి, రోజులు గడిచాయి. రోజు పూట పూటలాగా కూడా గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతూ ఉన్నాయి. ఉన్నట్టుండి ఒకరోజు దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. ఆమె లేని స్వర్గం బోసుమోట ఉన్నట్టుందని గంధర్వులను పిలిచి పురమాయించాడు. వెర్రి వెళ్ళి గొర్రె పిల్లలను అపహరించి తెండి. పురూరవుడు మాట తప్పినవాడు అవుతాడు కనుక ఊర్వశి వదిలేసి వస్తుంది, త్వరగా వెళ్ళండి అని పంపించాడు. బాగా చీకటి పడ్డాక గంధర్వులు అలాగే వెళ్ళి గొర్రెలను దొంగిలిస్తుంటే అవి కుయ్యమని పెట్టాయి. వాటి అరుపులు ఊర్వశి రూపం పురూరవులకు వినిపించాయి. తన రక్తం పంచుకు పుట్టిన పసికందులను ఆక్రందనలు వినిపించింది ఊర్వశికి. ఉలిక్కిపడింది. రాజా, అదిగో నా గొర్రె పిల్లలను ఎవరో అపహరించకపోతున్నారు. అవి నాకు ప్రాణాలతో సమానమని, కన్నబిడ్డల కంటే ఎక్కువని చెప్పాను. నువ్వు వెళ్ళి సంరక్షించాలి అన్నావు. అన్నానా? వెళ్ళి వాటిని కాపాడు. ఆడదానిగా ఇంకా ఇలా చూస్తున్నావు, కూర్చున్నావేమిటి? మగవాడివేనా? అయ్యో నా రాత, పుంసవుడు దొరికాడు నాకు అంటూ దుయ్యబుట్టింది, విలపించింది. పురూరవుడు ఉన్న ఉన్న పలాన అలాగే నగ్నంగానే ఆ ఈ కారు చీకటిలో బయటకు బయలుదేరి వెంటనే గంధర్వులు రెండు మెరుపులు మెరిపించారు. అతను నగ్నంగా కనిపించాడు. ఊర్వశి చూసింది. గంధర్వుల గొర్రె పిల్లలను అల్లంత దూరాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. రూపం రురూరు రురూరు రురూరవుడు వాటిని తీసుకుని శయన మందిరానికి తిరిగి వచ్చాడు. ఊర్వశి లేదు. సమయభంగం అయింది కనుక వెళ్ళిపోయింది. పురూరవుడు ఎంతగానో విలపించాడు. పురూరవుడు ఎంతగానో విలపించాడు. ఎట్టికేలకు కురుక్షేత్రంలో ఊర్వశి కనిపించింది. ముఖం ఎప్పారకుండా కన్నులార్పకుండా చూశాడు. ప్రియవ్య అంటూ కూడా నన్ను విడిపించడానికి దారుణం ఏమిటని, అపరాధం చేశానని, తనువు తనువుగా అన్నీ కూడా చేసే ఒకటే సమర్పించాను కానీ దాసుడిని మెలిగానని ఇంతవరకు ఇంత దూరం తీసుకువచ్చావు. మతి చెలించిన వాడిలా రురువులు విలపిస్తున్నాడు, దయానులుగా రోదిస్తున్నాడు. ఊర్వశి వెనుతిరిగి చూసింది. బాగా అలసిపోయాడు, నీరసంగా ఉన్నాడు. సుపాశార్థులాగా ఎంత అమాయకుడు అయ్యా, లోకజ్ఞానం బొత్తిగా తెలియదు అనుకుంటాను. ఏమైపోయావు? నీకు తెలివితేటలన్నీ కూడా స్త్రీలకు ఎవరితోనైనా నిజమైన సఖ్యం ఉంటుట. తోడేళ్ళు, దొంగలు, నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరీ ఇంత విశ్వసించకూడదు. వెళ్ళు, ఇంటికి వెళ్ళి హాయిగా రాజ్యాన్ని ఏలుకో, సుఖంగా అనుభవించు, ఏ విషాదం ఇప్పుడే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవని చెప్పింది ఊర్వశి. ఊర్వశి చాలా స్పష్టంగా తత్వోపేతంగా చేసింది. అయినా కానీ పురూరవుడు కనువిప్పకం కలగలేదు. మొహం విడవకుండా ఒక సేరువైన స్వచ్ఛగా కూడా స్నేహాన్ని నిజమైనటువంటిగా నమ్మి దుఃఖం తెచ్చుకుని అలా విలిపిస్తూనే ఉండిపోయాడు. మహామునులారా, ఇది ఊర్వశి పురూరవులకు గాథ. వేదంలో మరింత విపులంగా ఉంది. నేను క్లుప్తంగానే చెప్పి ఉన్నాను. తన సమయానికి వచ్చిన వృతాశయుని ఇది ఇది చెప్పారు. ఇలాగ మనకి పన్నెండో అధ్యాయంలో మనం ఈ యొక్క ఆ ఊర్వశితోటి సంబంధించినటువంటి దాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. అలాగే ప్రథమ స్కందంలో ఇంకొక అధ్యాయాన్ని చెప్పుకుందాం, అంటే పదమూడో అధ్యాయం. ఇది తన సమీపాన వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఆ అప్సరసకు లొంగిపోవడానికి మాత్రమే అనుకున్నాడు. ఘృతాచి కూడా ఇంకొంచెం చనువు తీసుకోవడానికి జంకింది. శపిస్తాడేమోనని భయపడింది. చిలక రూపమున ధరించింది. అటు ఇటు గెం అటు అటు ఇటు గెంతింది. మరింత అద్భుతంగా కనిపించింది. వ్యాసుడు మరింత కలవరపడ్డాడు. తను తనువంతా కూడా మన్మథవశమైనట్టుగా సర్వరాగాలు స్వాధీనం తప్పి తిరుగుబాటుగా చేస్తున్నామని అనిపించింది. అయినా కానీ గొప్ప ధైర్యంగా మనసు చిక్కబట్టుకున్నాడు. నిలవరించలేకపోయాడు. గుండె జారిపోయినంత పనైంది. ఘృతాచి ఘృతాచి అంటూ అరణిలో అగ్నిమథనము జరుగుతోందా వేగంగా పెరిగింది. వీర్యస్థలం అయిపోయింది. అరణిలో పడింది. చిలక కొనసాగింది. అరణి నుండి పుత్రుడు జన్మించాడు. ముమ్మూర్తులా వ్యాసుడే. హవ్యాంతో బగ్గుమన్న యమాగ్నిలాగున్నాడు. వ్యాసుడు నివ్వెరబోయాడు. ఏమిటది అని క్షణాల పాటు ఆలోచించాడు. శివుడిచ్చిన వరం జ్ఞాపకం వచ్చింది. అరణి గర్భ సంభూతుడు తేజోరూపపుత్రుడు జన్మించాడని సంబరపడ్డాడు. మరొక అగ్నిలా ఉన్నాడని మురిసిపోయాడు. గంగాజలంతో స్నానం చేయించాడు. జాతక కర్మలు నిర్వహించి ఆకాశం నుంచి పుష్పక వృష్టి కురిపించాడు. దేవదుందుబులు మోగాయి. గంధర్వులు గానం చేశారు. అప్సరసులు నృత్యం చేశారు. విద్యాధర నారద తుంబురాది తండ్రి కొడుకులను స్తుతించారు. అతడి కోసము కృష్ణాజికాము దండకమండలములు కూడా ఆకాశం నుండి ఆవిర్భవించాయి. అంతరిక్షాత్మతోపాతోర్వార్ధం దడం కృష్ణాజినం శుభం కమండలుస్తాదాం దివ్యాం సుఖశ్రేష్ఠే ద్విజోత్తమాః. వెంటనే ఆ బాలుడు మహా తేజస్విగా ఎదగసాగాడు. స్వయంగా ఉపనయనం జరిగింది. తండ్రిలాగానే అతడు కూడా పుట్టుకతోనే వేదాలన్నీ కూడా ఉద్దిష్టం అయ్యాయి. సుఖరూపమును ధరించిన ఘృతాచికి చూడవడం వల్ల జన్మించినాడు కనుక సుతుడికి శుకుడు అని నామకరణం చేశాడు వ్యాసుడు. బృహస్పతిని గురువుగా వరి వరించి బ్రహ్మచర్య దీక్ష ఇప్పించాడు. సకల దేవతలు వేదాంగాలను ధర్మశాస్త్రాలను సమగ్రంగా బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో అభ్యసించాడు శుకుడు. చదువు పూర్తయింది. గురుదక్షిణ గురుదక్షిణ చెల్లించి తిరిగి వ్యాసాశ్రమానికి వచ్చాడు. సంబరపడుతూ తండ్రి ఎదురు వెళ్ళి ప్రేమగా కౌగిలించుకుని శిరస్సు ఊరుకున్నాడు. కులసంభవం అడిగి చదువు సంధ్యల విషయాన్ని అడిగి మురిసిపోయాడు. అందమైన ఒక మునికన్యని చూసి శుకునికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. నాయన, చదువులన్నీ పూర్తి చేశావు, చాలా ఆనందంగా ఉంది. ఇక గృహస్థాశ్రమాన్ని స్వీకరించి దేవతలను పితృదేవతలను అర్చించి మనుమణ్ణి బహుకరించి నన్ను రుణ విముక్తుని చెయ్యి. అపుత్రస్య గతన్నాస్తిస్య అన్నారుగా, నా కోరిక తీర్చు. ఎంత తపస్సు చేస్తే అయోనిజుడిగా నువ్వు నాకు జన్మించావు అన్నాడు. వ్యాసుడు ఇలా తనతో తాను మాట్లాడుతుండగానే శుకుడు కల్పించుకుని అడ్డుకట్ట వేశాడు. తండ్రి, మీరేమంటున్నారు నాకు తెలియటం లేదు. మీరు ధర్మజ్ఞులు, తత్వం తెలిసిన వారు. నేను మీకు శిష్యుణ్ణి, ఆజ్ఞాపించండి, చేస్తాను అన్నాడు. తనయ, నీ నీ కోసమని నూరేళ్లు తపస్సు చేశాను, ఎంతో శ్రమపడ్డాను. శివానుగ్రహం వల్ల నువ్వు జన్మించావు. మీ మహారాజునో ఏ మహారాజునో అడిగి నీకు పుష్కలంగా ధనం సమకూరుస్తాను. యవ్వనంలో ఉన్నావు, సుఖాలను అనుభవించాను. తండ్రి, అసలు ఈ మానవ లోకములో ఆరోగ్యకరమైన సుఖం అంటూ ఏమైనా ఉందా? ప్రతి సుఖములోనూ దుఃఖ పరస్పరం తప్పదు కదా. మరి నీ వంటి ప్రజ్ఞానులు వాటిని నిజంగా సుఖము అని అంటారా? కిం సుఖం మనుష్యే లోకే భృతా బ్రూహి తాత నిరామయాయం దుఃఖవిద్ధం సుఖం ప్రాజ్ఞ వదంతి సుఖం కిలహ అన్నాడు. పోనీ నువ్వన్నట్టుగా వివాహం చేసుకున్నట్లయితే అనుకొని ఆవిడకి వశవర్తించి కాలవలసినదే.
పరంతంత్రుడికి అందన స్త్రీ విజేతుడికి సుఖమేమిటి? ఇనుప సంఖ్యలలో కొయ్యి బాణువుల్లో లాగా తగువుల్లో ఉన్న ఒకటి కాకపోతే ఒకప్పటికైనా మోక్షం ఉంటుందేమో కానీ తారాపుత్ర రూపమైనటువంటి సంసార బంధములో ఇరుక్కున్నవాడు ఎప్పటికీ కూడా బయటికి రాలేడు. మలమూత్ర సంబంధమైనటువంటి మలమూత్రాదులు భరితమైనటువంటి దేహం మీద జ్ఞానులకు కోరిన కోరికలు ఉండవు. పైగా నేను అయోనిజుణ్ణి. గర్భవాసం మూలమూత్ర సంశయం లేకుండా అరణి నుండి పుట్టినవాడు. నాకు యోని విషయకరమై కోరికలు ఎలా ఉంటాయి, ఎందుకు ఉంటాయి? అంతేకాదు తండ్రి, నాకు మరో జన్మ అంటూ ఉంటే అప్పుడు కూడా అయోనిజుడిగానే పుట్టాలనుకుంటున్నాను. అద్భుతమైనటువంటి ఆత్మానందాన్ని విడిచిపెట్టి ఈ మలమూత్రాదుల సుఖాలు నాకెందుకు అన్నాడు వ్యాసమహర్షి. వేదాల అధ్యయనం చేశాను. అవి కర్మ మార్గాన్ని ఉపదేశిస్తాయి. ఆ మార్గము హింసాశ్రయం, ఇదొక వైరుధ్యం. మరొకటి బృహస్పతి కదా నాకు గురువు. ఆయనే స్వయంగా సంసార సముద్రంలో మునిగిపోయాడు. ఆయన హృదయాన్ని సంసార సముద్రంలో ఆయన హృదయాన్ని నాకు ఆవరించింది. నన్ను ఎలాగా తరింపజేస్తాడు చెప్పు. రోగగ్రస్తుడైనటువంటి వైద్యుడు మరొక రోగికి వైద్యం చేసినట్లుగా మోక్షార్థినైనటువంటి నాకు అటువంటి బృహస్పతి గురువుగా ఉండటం బట్టి విడబసన నటన. అందుకే ఆ గురువుకి నమస్కారం పెట్టి నీ దగ్గరికే వచ్చాను. సంసార స్పర్శం అంటే నాకు చచ్చేంత భయం. తత్వతో బోధ చేసి నువ్వే నన్ను కాపాడాలి. ఘోరమైనటువంటి సంసారంలో పడి కొట్టుమిట్లాడితే మొదలు పెడితే ఇక దానికి అంతమంటూ ఉండదు. వేయింబవళ్ళు కూడా సూర్యుడిలా అవిశ్రాంతిగా పరిభ్రమించవలసిందే. ఆలోచించి చూస్తే ఈ సంసారంలో ఏ సుఖము లేదు. కానీ మూడులు పెడలో పురుగులు పేడలో పురుగుల వలె అదే సుఖం అనుకుని ఉంటారు. వేదశాస్త్రాలు చదివిన వారు సంసార బంధువులై ఉంటారు. వారికన్నా మూర్ఖులు ఉండరు. వాళ్ళకన్నా కుక్కలుగా, గుర్రాలుగా, పందులుగా నయం. దుర్లభమైనటువంటి మానవ జన్మ ఇచ్చి అత్యుత్తమైన విద్యావంతులై శాస్త్ర వేదశాస్త్రాలను అధ్యయనం చేసి వచ్చిన సంసారంలో పడడం కంటే వాణ్ణి ఎవడూ రక్షిస్తారు? వాడికి ఇంకా ముక్తి ఉంటుందా? అటువంటి వాణ్ణి పండితుడని కీర్తించడం కన్యా అన్యాయం, ఆశ్చర్యం ఉందా? నా దృష్టిలో ఈ సంసార బంధనంలో ఇరుక్కున్నవాడు అసలైనటువంటి పండితుడు కాదు. మేధావి శాస్త్ర సంగతులు భగవాన్ భగవంతాన్ని విడిచి విడిచిపోవడానికి పనికిరాని చదువు చదువే కాదు, దానికోసం శ్రమపడ్డం వృధా. గృహస్థాశ్రమం గృహస్థాశ్రమం అంటూ అంటున్నారే, ఈ గృహస్థాశ్రమానికి అర్థం ఏమిటి? గృహోచిత్య ఇతి గృహం.
పురుగుణ్ణి పట్టి బంధిస్తుంది కనుక గృహం అదొకటి చెరసాలలో, అందులో సుఖం ఏమిటి తండ్రి? అదంటే నాకు భయం అన్నాడు. గృహానితి పురుషం యస్మాత్ గృహం తేన ప్రకీర్తినం కం సుఖం బుధం నాగేరే తేజభితోస్మహం పితః. పూర్వజన్మలో పండితులై పుణ్యం చేసుకుని ఇప్పుడు మానవ జన్మ ఎత్తి మళ్ళీ బంధాలలోకి తెలిసి తెలిసి తగులుకుంటున్నారంటే వాళ్ళు ఎంతటి వివిచితులు కదా, ఎంతటి మందహాతులు కదా. శుకుని ప్రసంగం ప్రవాహంలా సాగుతోంది. ఈసారి అడ్డుకట్ట వేయడం వ్యాసుడంతటి వాడికే గంభీరంగా తయారైంది. పుత్రగా, గృహ సంబంధ కాదయ్యా, అది బంధ కారణం కూడా కాదు. మనస్సు అన్నిటికంటే కారణం. అది గనక బంధహితమై ఉంటే గృహస్థాశ్రమంలో ఉండి మోక్షాన్ని పొందవచ్చు. మోక్షాన్ని పొందుస్తున్న గృహం బధం నాగారం బంధనే చచాకారణం మనసా యో వివర్మిక్తో గృహస్థోపి విముచ్యతే. న్యాయబద్ధంగా ధనం ఆర్జించి వేదోక్త విధులను ఆచరిస్తూ సత్యవాగ్నముగా పాటిస్తూ శుచిగా జీవి జీవనం చేపట్టిన గృహస్థుడు కూడా మోక్షం లభిస్తుంది. అతడు సంసారంలో ఉన్నప్పటికీ కూడా ముగ్ధుడే. బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి మూడు ఆశ్రమాల్లోని వారు కూడా మధ్యాహ్నం అయ్యేసరికల్లా గృహస్థున్నే ఆశ్రయిస్తారు. సత్యవాదులై శుచిగా శ్రద్ధగా అన్నదానాదములను చేస్తూ గృహమేధులను తక్కిన ఆశ్రమం వారికి మహోపకారం చేస్తున్నారు. గృహస్థాశ్రమం అన్నిటిలోకి ఉత్తమోత్తమం, అంతకు మించిన ధర్మం లేదు. అందుకే వశిష్ఠుడు మొదలైనటువంటి జ్ఞానులు ఎందరో గృహమేధావులయ్యారు, మేధ మార్గములో పయనించారు. గృహస్థ గృహస్థాసులకు స్వర్గమోక్షము ఉత్తమ జన్మ, ఏది కోరుకుంటే అది లభిస్తుంది. బిడ్డ, ధర్మవేత్తలు ఒక మాట చెప్పారు. ఒక ఆశ్రమం నుంచి ఒక ఆశ్రమానికి అధిరోహించాలంటే నువ్వు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నావు, ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించి అటు పైన వాన ప్రస్థాశ్రమాదులకు అంతేగా అంతేగాని ధుముకుళ్ళు చెల్లవు. అందుచేత గర్హ ప్రత్యాగ్ని సంహితమైనటువంటి దేవతలను, పితృదేవతలను, మనుషులను ఆరాధనలో సంతృప్తిపరచు. పుత్రుణ్ణి పొంది అతన్ని గృహస్థుని చేసి వానప్రస్థాశ్రమానికి స్వీకరించు. అది పూర్తిగా పూర్తి చేసి సన్యాసాశ్రమంలో ప్రవేశించు. ఇది ఇంద్రియాలున్నా నువ్వే నవ్వడానికి గొప్ప మారక ద్రవ్యాలు, అందులోనూ కూడా అవివాహితుల్ని మరీ ఇబ్బంది పెడతాయి. ఇంద్రియాణం మహాభాగ మారగాని శుచితం అదారస్యుదంతాతి పంచైవ మానసాసహా.
అందుచేత వివాహం చేసుకుని ఇంద్రియాలు జయించడం కోసం తపస్సు చేసి విశ్వామిత్రుడు చూడు మూడు వేల సంవత్సరాల పాటు నిరాహారుడై తపస్సు చేసి ఇంద్రియాలను జయించాడు. అయినా మేనకను చూసి మోహితుడయ్యాడు. శకుంతల జన్మించింది. నా తండ్రి పరాశరుడు నావ నావ మీద నదిని దాటుతూ దశరథ దాసరాజు కూతుర్ని చేపల కంపు కొడుతూ నల్లగా ఉంటే సత్యవతిని చూసి మదన బాణం పీడితుడయ్యాడు. వెంటనే చేపెట్టాడు. బ్రహ్మదేవుడు కూడా సొంత కూతురునే చూసి మోహపడ్డాడు. రుద్రుడు వారించడానికి అనుకుని, కాబట్టి నువ్వు కూడా వివాహం చేసుకుని కులము రూపము ఉన్న కన్యను పెళ్ళాడు, వేద మార్గములో పయనించమని చెప్పి చెప్పాట. ఈ విధమైనటువంటి కూడా అనేక రకాలైనటువంటివన్నీ కూడా వేద ధర్మాలు. ఈ వేద పాఠశాల వేదానికి సంబంధించినవన్నీ కూడా ఆచరయోగ్యంగా ఉంటాయి దేని గురించి అయినా కానీ. కొంతమంది గృహస్థాశ్రమాన్ని, కొంతమంది వేషాశ్రమాన్ని, కొంతమంది విగుణాశ్రమాన్ని అనేటటువంటి వాటిగా మూడు ఆశ్రమాలు ఆశ్రయిస్తూ ఉంటారు. అలాగే చేసుకుంటూ జ్ఞానాన్ని పొందేవారు కొంతమంది ఉంటారు, గృహస్థాశ్రమాన్ని పొందేవారు కొంతమంది ఉంటారు, వ్యామోహంతో అనేక రకాలైనటువంటి తప్పులు చేస్తున్నటువంటి వారు ఉంటారు. కాబట్టి ఈ అధ్యాయాన్ని మనం గ్రహించవలసినటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ కార్యక్రమంలో భాగంగా దేవి భాగవతములో భాగంగా ఈరోజు ఈ రెండు అధ్యాయాలు ప్రథమ స్కందములు చదువుకున్నాం. రేపు మళ్ళీ తిరిగి ప్రారంభిస్తాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.